ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పట్లాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు అయితే చూడండి గైస్, మా కంది తోటకు వచ్చాను. బాగా బాగానే కాసింది కదా. ఓకే, క్లియర్గా చూపిస్తా. ఇదైతే మేము ఏదో సరదాగా ఇల్లు వెనకట్లు మేమైతే తుడుచుకో. చూడండి గైస్, బాగానే కాసింది. ఇదే మరో రెండు రోజుల్లోనే మేమైతే తీయబోతున్నాము. ఓకేనా, చూడండి గైస్, ఇదేదో మామూలుగా కాస్తాయో కాయవో అనుకొని మేమైతే తుడిసాము, కానీ బాగానే కాసింది. చూడండి, ఎక్సలెంట్ కాసింది కదా. ఇదైతే మేమైతే కెమికల్ లేకుండానే మేమైతే పండిస్తున్నాము. ఓకే చూడండి, మొత్తం ఇలా కాసింది దగ్గర దగ్గరగా. మొన్న పచ్చికందులు ఏరాని చూసారు కదా కిందటి వీడియోలో, అదే ఇక్కడదే ఇక్కడ తీసిందే. చూడండి, మొత్తం ఎండిపోయింది. మరో రెండు వారాలు అయితే నేనైతే ఇవి తీసేస్తున్నాను. ఓకేనా, చూడండి గైస్, కండి తోటలో నేను మేమైతే ఇది కెమికల్ లేకుండా మేమైతే ఆర్గానిక్గా పండిస్తున్నాము. అందుకనే చాలా టేస్టీగా అండ్ రుచికరంగా ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి గైస్. ఓకేనా, చూపిస్తా చూపిస్తా. పచ్చివి కూడా తినేవచ్చు గైస్. చూడండి చూపిస్తా, ఇవి పచ్చివి కూడా తినేవచ్చు. ఓ రెండు మూడు తీస్తా, ఓకేనా, తిని చూపిస్తా. ఓకే చూడండి, పచ్చకండ తోటలో నేను కండి కండి తోటలో దబిడి దిబిడే. ఓకే, లైక్ కొట్టండి గైస్. ఓకేనా, పచ్చివి కూడా తినేవచ్చు. నేను చూపిస్తా, ఆగండి, తిని చూపిస్తా కొంచెం బయటికి వెళ్ళాక. ఓకే, పచ్చివి ఇది నా మూడు రకాలు తినొచ్చండి. పచ్చివి తినొచ్చు, కూర వండుకొని తినొచ్చు, ఇంకా ఉడికిపించి ఇలా తొక్కలు తీసి కూడా తినొచ్చు. మూడు రకాలుగా తినొచ్చు. మరియు నాలుగో రకం కూడా తినొచ్చు. ఇది పప్పు తీసుకొని కందిపప్పు అంటారు కదా, ఇవి వీటి నుంచి వచ్చిన కందిపప్పులే ఇవి తయారవుతాయి. ఓకేనా, చాలా టేస్టీగా ఉంది. కెమికల్ లేకుండా పండిస్తున్నాం కాబట్టి చాలా రుచికరంగా ఉంది. ఓకేనా, చివరి వరకు చూసినందుకు లైక్ చేయండి గైస్. ఓకేనా, thank you.